హాయ్ అండి, welcome to S R fashion nine two nine. Jamdani అండి, జామ్దాని మళ్ళా కొంచెం వచ్చాయి, ఎక్కువ కాదండి కొంచెమే. శారీ మొత్తం కూడా ఇలా వస్తుంది, ఇదంతా కూడా వీవింగే చూడండి. ఓకేనా? శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలా వస్తుంది. క్రీమ్ కలర్ అండి, జామ్దాని మీద బ్లాక్ పళ్ళు ఇచ్చాడు అండ్ బ్లాక్ బ్లౌజ్ కూడా ఇచ్చాడు ఇలాగా. శారీ అయితే చాలా బాగుంది చూడండి. ఇది బ్లౌజ్ అండి, ఓకేనా? టిష్యూ బ్లౌజ్ ఇచ్చాడు. ఐదు వందల యాభై ఫ్రీ షిప్పింగ్ అండి. ఓకేనా? ఐదు వందల యాభై ఫ్రీ షిప్పింగ్ అండి, ఫైవ్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. పళ్ళు సూపర్ ఉంది కదా, శారీ మొత్తం కూడా ఇలా వస్తుందండి, చాలా బాగుందండి. ఓకేనా? ఐదు వందల యాభై ఫ్రీ షిప్పింగ్ అండి, only four five fifty free shipping అండి. నేను డ్యామేజ్ ఎక్కడైనా వస్తే చెప్తాను, బరాబరా లాగుతున్నానంటే కొంచెం ఎక్కువ చూపించాలంటే తీయాలి. ఇది బ్లౌజు, శారీ మొత్తం కూడా ఇలా బుట్టి వస్తుంది. చాలా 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 అందంగా ఉంది, మిస్ అవ్వద్దు. ఈసారి జామ్దాని బాగున్నాయండి. పోయినసారి నాకు సాటిస్ఫాక్షన్ లేదు, అయినా ఎక్కువ పెట్టే తెచ్చుకున్నాను. ఈసారి బాగున్నాయి అండ్ మీరు చక్కగా సెలెక్షన్ చేసుకొని తీసుకోండి. Only five fifty free shipping అండి. ఓకేనా? జామ్దానిలో ఇచ్చారు. ఇది కోటా స్టైల్ వస్తుందండి. కోటాలో కూడా డిజిటల్ డిజైన్ లాగా ఇచ్చాడు, చాలా స్మూత్గా ఉంటుంది. టీచర్స్కి అయితే బాగుంటుందండి ఈ శారీ. పళ్ళు వచ్చేసరికి ఇలా వచ్చింది. శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలాగే వచ్చిందండి. ఏమి లేదు, only Kota style and digital design. ఇది మీకు లైట్గా కనబడుతుంది కదా, విడిగా తిక్కుగానే ఉందండి. అంత తిక్కు లేకపోయినా డిజిటల్ డిజైన్, డిజిటల్ ప్రింట్ అనమాట. ఇది కోటా అను కోటా పెద్ద చీర, చాలా పెద్ద చీర. అండ్ ఇది వచ్చేసరికి ఫోర్ డబల్ నైన్కే ఇస్తానండి. ఇది బ్లౌజ్ అండి. ఓకేనా? టీచర్స్కి, టస్సర్ కట్టుకునే టీచర్స్కి ముఖ్యంగా బాగుంటుంది, అంటే వాళ్ళు మెయింటైన్ చేస్తారండి. ఓకేనా? ఫోర్ డబల్ నైన్ అండి, only four double nine, four double nine అండి. అది ఫైవ్ ఫిఫ్టీ మ్యామ్, ఇది ఫైవ్ ఫిఫ్టీ అండి. శారీ అయితే చాలా బాగుంది. లైవ్ చేయలేదండి, లైవ్ చేయడానికి టైం కుదరలేదు. ఓకే చెప్పినానా
ఇప్పుడు బండి ఏమన్నా కావాలా?
బండి అదే నాన్న సరుకేసుకొని వెళ్ళాలి నాన్న నేను
ఎప్పుడు?
ఇప్పుడే.
మా బ్రదర్ వస్తాడు, ఒకసారి బండి మా వాడికి.
ఏమా సరే
వాడికి ఏదో పని ఉందంట. ఏం అనమాక, నువ్వు గమ్మున ఇచ్చేది.
అలాగే అమ్మ, వచ్చేస్తాడా తొందరగా?
ఆ వచ్చేస్తాడులే. హర్షగాడు కానీ నన్ను గాడు కానీ వస్తాడు.
మంచి కాఫీ ఇది వచ్చేసరికి లావెండర్ అండి, పర్పుల్ వంగపూ రంగు అండి.
నన్ను నన్ను కదా.
Light purple colour and పళ్ళు వచ్చేసరికి ఇలా వస్తుంది. ఫైవ్ ఫిఫ్టీ అండి, ఫ్రీ షిప్పింగ్ అండి. ఐదు వందల యాభై ఫ్రీ షిప్పింగ్ అండి. చక్కగా బుక్ చేసుకోండి ma'am. Five fifty free shipping అండి. అందులో ఇది కూడా జామ్దానియే. జామ్దానీలో కూడా బుట్టీస్ ఇచ్చాడు. పళ్ళు వచ్చేసరికి ఇలా వచ్చింది. బాగుందండి. Five fifty, only five fifty ma'am. Shipping అనేది మీరు సిక్స్టీ కానీ హండ్రెడ్ కానీ తీసేసేయండి. అంటే ఇప్పుడు తెలంగాణ వాళ్ళు అరవై రూపాయలు తీసేస్తే ఎంతకు వచ్చిందని ఆలోచించుకోండి. చెన్నై వాళ్ళంటే పాపం వాళ్ళకి హండ్రెడ్ రూపీస్ లెస్ అయిపోయింది. ఓకేనా? ఇంకా దీంట్లో నేను చెప్పి పెట్టేది ఏముందండి. ఇది బ్లౌజ్ అండి. Only five fifty free shipping అండి. డ్యామేజ్ ఎక్కడైనా వస్తే పర్టికులర్గా చెప్తానండి. యాక్చువల్గా కనపడకపోయినా మీరు అడ్జస్ట్ అవుదాం అనుకుంటేనే పెట్టుకోండి. ప్రతిసారి కూడా చాలా బాగుంది. పళ్ళు
తీసుకెళ్తున్నారు వాళ్ళ ఫ్రెండ్ వచ్చి, సాయి వాళ్ళ ఫ్రెండ్.
పళ్ళు వచ్చి ఎవరు ఎవరు హర్షానా?
ఎవరు మరి కొత్తగా ఉన్నాడు
బ్యాగ్ దాంట్లో డిక్కీ తీసి
దాంట్లో అవసరం. తాళం దాంట్లో ఉందా? సాయి వేసుకెళ్తాడు. తాళం దాంట్లో ఉందా? తాళం లేకుండా ఇట్లా. ఇటు.
ఇది బ్లౌజ్ అండి. ఓకేనా? సారీ, ఇది పళ్ళు అండి. ఇది బ్లౌజ్. చాలా బాగుందండి. Only five fifty ma'am. చూసిన వాళ్ళు వెంటనే బుక్ చేసుకోండి మ్యామ్. లేట్ చేస్తే మాత్రం ఉండవండి, కన్ఫామ్గా చెప్తున్నా. లేట్ చేస్తే మాత్రం ఉండవండి. చాలా బాగుంది. ఇది చూసారా, పళ్ళు చాలా బాగున్నాయండి. చాలా స్మూత్ ఉంది. ఓన్లీ జామ్దానీలో మనకి అంటే బాగుందండి. కట్ చక్కగా కట్టుకోవచ్చు. పెద్దవాళ్ళు ముసలి వాళ్ళైనా కట్టుకోవచ్చు, అంత స్మూత్ ఉంది. జామ్దాని అంటేనే స్మూత్ వస్తుంది కదా, ఇంకా దానికి ప్రత్యేకంగా చెప్పేదే ఉంది. సూపర్ ఉందండి. ఇది పళ్ళు. ఓకేనా? Five fifty ma'am, only five fifty అండి. Only five fifty ma'am. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. శారీస్ అయితే ఎక్సలెంట్ పీసెస్ అండి. పళ్ళు కాదండి, ఇది బ్లౌజ్. సారీ, బ్లౌజు. శారీ మొత్తం కూడా ఇలా వస్తుంది. టిష్యూ అదే మనకి జామ్దాని వీవింగ్ ఇచ్చాడు. ఫ్యాబ్రిక్ అయితే ఇది, దీని మీద వీవింగ్ వచ్చేసరికి మీకు ఎట్లా ఉందంటే బ్రాసో లాగుంది కదా, కాదండి ఇది జామ్దాని. ఓకేనా? చాలా బాగుంది, ఎక్సలెంట్ ఉందండి, మెత్తగా ఉందండి చీర. ఇది బ్లౌజ్, ఇది పళ్ళు. ఓన్లీ ఫైవ్ ఫిఫ్టీ మ్యామ్. ఉన్నాయా? ఓన్లీ ఫైవ్ ఫిఫ్టీ మ్యామ్, ఐదు వందల యాభై అండి. ఓన్లీ ఐదు వందల యాభై అండి. ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి మ్యామ్. శారీస్ అయితే చాలా బాగున్నాయి. ప్రతిసారి కూడా ఓపెన్ చేసి చూపిస్తున్నానండి, ఎందుకు అంటే మీకు అర్థం అవ్వాలి, మాకు చూపించేటప్పుడు మా మేము చెప్పాలి కదా. ఇది బ్లౌజ్ అండి. హ్యాండ్స్కి ఇలా బుట్టి ఇస్తాడు. అండ్ సిల్వర్ అండ్ గోల్డ్ బుట్టి అనమాట. సారీ వీవింగ్ బుట్టియే. మీకు ఫోన్లో కనపడుతుందో లేదో అర్థం కావట్లేదు, కానీ ఇది చర్చికి వెళ్ళే వాళ్ళు కూడా కట్టుకోవచ్చండి. క్యాక్ ఉంటుందండి శారీ. జామ్దానీలో ఇదొక స్టైల్ అనమాట. చాలా బాగుంది. Only five fifty ma'am.
ఇది పళ్ళు అండి. అయిపోయింది.
అంటే
ఐదు వందల యాభై అండి. పళ్ళు, ఇది బ్లౌజ్ అండి.
బ్లౌజ్
శారీ మొత్తం కూడా ఇలాగే వస్తుంది. ఎక్సలెంట్ ఉందండి పీస్, చాలా స్మూత్ ఉంది. ఇది పళ్ళు అండి.
ఇది సేమ్ డిజైన్ కదా,
డిజైన్ మారిందా?
కొత్త డిజైన్, బ్లౌజ్ మారింది, డిజైన్ మారింది.
అది ఆనియన్ కలర్ వచ్చింది కదా, గ్రీన్ కలర్ అండి బ్లౌజు. అండ్ శారీ బుట్టీలో వచ్చేసరికి ఇది గ్రీన్, అక్కడ వచ్చేసి ఇక్కడ వచ్చేసరికి ఆనియన్ కలర్ వచ్చింది, ఇది వచ్చేసరికి గ్రీన్ కలర్ వచ్చిందండి. ఓకేనా? శారీ మొత్తం కూడా ఇలాగే వస్తుంది. బాగుందండి శారీ. జాందాని. ఇది బ్లౌజ్ అండి. ఓకేనా?
చాలా ఇంకొకటి ఉంది
పళ్ళు అండి. శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలా వస్తుంది.
వర్షం వచ్చింది, కన్ఫర్మ్
ఇప్పుడు రాదు
ఎప్పుడు రాకుండా ఫోన్లో చూస్తే.
ఫోన్లోనా? శారీ అయితే చాలా బాగుందండి. ఓకేనా? క్లారిటీగా చూసుకోండి, సూపర్ ఉంది శారీ. Thank you ma'am.